ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఘోర విషాదాలు, 44% మంది ఆత్మహత్య. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తల్లి తిట్టిందని, తండ్రి కొట్టాడని, భర్త మందలించాడని, భార్య కాపురానికి రాలేదని, ఇలా కుటుంబాల్లో చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా ప్రాణాలు తీసుకుంటున్న వారి సంఖ్య ఏటా పెరుగుతున్నది. ఫ్యామిలీ ఇష్యూస్తోనే రాష్ట్రంలో అత్యధిక ఆత్మహత్యలు జరుగుతున్నాయని నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో తాజా గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఆ తర్వాతి స్థానంలో ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు ఉన్నాయి. 2022-23 మధ్య రాష్ట్రంలో 10,580 మంది సూసైడ్ చేసుకోగా వీరిలో అత్యధికంగా 4,680 మంది కుటుంబ కలహాల వల్లే చనిపోయారు. అయితే ఈ విషయంలో దేశంలోనే తెలంగాణ 4వ స్థానంలో ఉంది. అయితే ఫ్యామిలీ ఇష్యూస్ తర్వాతి స్థానంలో ఆరోగ్య సమస్యలు, లిక్కర్, డ్రగ్స్ వ్యవసాయం, అదేవిధంగా వివాహ సంబంధ సమస్యలు, ప్రేమ వ్యవహారాలు ఉండగా ఆ తర్వాత స్థానంలో అప్పులు, ఆర్థిక నష్టాలు ఉన్నాయి. ఇక ఆత్మహత్యలు చేసుకునే వారిలో అత్యధికంగా 27.3%తో రోజువారీ కూలీలు ఉండగా ఆ తర్వాతి స్థానంలో 14.5%తో గృహిణులు ఉండడం గమనార్హం. అయితే దేశవ్యాప్తంగా కుటుంబ కలహాల వల్ల అత్యధికంగా 31.9% మంది ఆత్మహత్య చేసుకున్నట్లు ఎన్సీఆర్బి నివేదిక వెల్లడించింది. రాష్ట్రంలో ఇది 44%గా ఉంది. అయితే నేటి తరం పిల్లలు భావోద్వేగాలను నియంత్రించుకోవడం లేదని, తల్లిదండ్రులు మందలించినా, కావాలనుకున్నది దక్కకపోయినా, పరీక్షల్లో ఫెయిల్ అయినా సూసైడ్ చేసుకున్నారని సైకాట్రిస్టులు చెబుతున్నారు. Thank for watching friends.